Welcome to T R nine T V. నేను వర్జినియా. వేసవి కాలంలో ప్రజల దాహర్తి తీర్చడానికి చలివేంద్రాలు వెలుస్తున్నాయి. ప్రధాన కూడలలో చలివేంద్రాల ఏర్పాటుకు నాయకులు ముందుకొస్తున్నారు. తుర్కపల్లి మండల కేంద్రంలోని మాదాపూర్లో వాటర్ ప్లాంట్ని ప్రారంభించిన బిర్లా ఐలయ్య.
yadadri bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలోని మాధపూర్ గ్రామంలో బిర్లా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంచినీటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన బిర్లా ఫౌండేషన్ అధినేత. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ యాటా పోషమణి పెంటయ్య, నవీన్, ఐలయ్య అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాదాపూర్ ప్రజల కోరిక మేరకు దాహార్తిని తీర్చాలని కోరగా మాదాపూర్ గ్రామంలో వాటర్ ప్లాంట్ ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
మాదాపురం గ్రామంలో ఈ నూతన వాటర్ ఫిల్టర్ ప్రారంభించడం జరిగింది. బిర్లా ఫౌండేషన్ ద్వారా ఇక్కడ నూతన వాటర్ ఫిల్టర్ ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామ ప్రజల కోరిక మేరకు ఇక్కడ మా మిత్రుడు అన్నగారు నవీన్ గారి గారి కోరిక మేరకు బిర్లా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ నీటి శుద్ధ కేంద్రం ఏర్పాటు జరిగింది. ఇంకా కూడా ఈ గ్రామానికి ఏమైనా మౌలిక సదుపాయాలు ఉంటే కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. ఈ గ్రామంలో కూడా మాకు ఎక్కువ ప్రజలు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సేవలు చేయాలనే ఉద్దేశంతో మా బిర్లా ఫౌండేషన్ ద్వారా ఈ నీటి శుద్ధి కేంద్రాలు అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రజలు ఎండాకాలం ఇబ్బంది పడద్దు, ప్రజల నీటిని దాహం దాహం తీర్చేందుకే ఈ బిర్లా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంకా కూడా సేవా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ గ్రామంలో ఇవాళ నీటి శుద్ధి కేంద్రం ఏర్పాటు. ఈ శుద్ధి కేంద్రంతో పాటు ఇక్కడ ఏడీడబ్ల్యూ అదేవిధంగా ఇంకా రెండు వందల వాటర్ క్యాన్లు కూడా త్వరలో రెండు మూడు రోజుల్లో శాంక్షన్ చేయడం జరుగుతుంది, పంపి పంపించడం జరుగుతుంది.
Biryani Zone, the family restaurant now at E C I L Crossroads. Our specialties: biryani, kebabs, Mughlai, Indian, Chinese and tandoori. మా వద్ద dining, home delivery, take away, outdoor catering సదుపాయం కలదు. మా అడ్రస్ సూర్య ఆర్థోపెటిక్ హాస్పిటల్ ప్రక్కన ఈసీఐఎల్ క్రాస్ రోడ్స్ మరియు చక్రిపురం క్రాస్ రోడ్స్, కుషాయిగూడ.